హలో ఫ్రెండ్స్, ఇంట్లోనే సింపుల్గా మోతీచూర్ లడ్డూని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల శనగపిండిని తీసుకోండి. ఇక్కడ నేను శనగపిండిని జల్లించి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి half spoon salt, one and half cup వాటర్ని యాడ్ చేసుకుని పిండిలో ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి.
పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ థిక్గా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు. మీడియం కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోండి. నాకు ఇక్కడ కొంచెం థిక్గా అనిపించింది, అందుకు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. అంటే ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక
వీడియోలో చూపిస్తున్నట్టు ఒక గరిటె పిండిని తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. పిండి వేసుకునే ప్రతిసారి ఒకసారి గరిటతో కలుపుకుని అప్పుడు పిండిని ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం నురగ తగ్గాక రెండో వైపుకి టర్న్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లోంచి తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పిండి మొత్తం అంతా వేసుకోవాలి. నాలుగు గట్లు ఈ విధంగా వేసుకున్నాక పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా అవుతుంది. ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ ఆయిల్లోకి ఈ విధంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి ఒకటి ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్ కొంచెం తక్కువ తినేవారైతే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. ఏ కప్పుతో అయితే షుగర్ మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ కరిగిన ఒక త్రీ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా
పాకం అనేది ఈ విధంగా లైట్గా జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బూందీని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. షుగర్ సిరప్ మొత్తం బూందీకి పట్టేలా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీడిపప్పుని ముక్కల కింద కట్ చేసి వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి ఏ సైజు కావాలితే ఆ సైజులో లడ్డూల్లా చేసుకోవడమే. ఇంట్లో మోతీచూర్ చేసుకునే సన్నపూస గరిటె లేకపోయినా ఈ విధంగా ఇంట్లో సింపుల్గా టేస్టీగా మోతీచూర్ లడ్డూని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
లడ్డు చేసుకున్న వెంటనే తినడం కన్నా ఒక ఫోర్ అవర్స్ తర్వాత లడ్డూని టేస్ట్ చేయండి, అప్పుడు చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.